హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? ఈరోజు వచ్చేసి నిన్న నేను ఇదే డిజైన్ పోస్ట్ చేశాను, మళ్ళీ ఈరోజు ఓ డిజైన్ వేసాను. నిన్న వచ్చేసి త్రీ కలర్ కాంబినేషన్స్తో వేసాను. అది ఎల్లో కలర్ మీద చాలా బాగా వచ్చింది. ఇది సింగిల్ కలర్ లాగా ఉందండి. ఓన్లీ వాళ్ళకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. బార్డర్లో వచ్చేసి కొంచెం లైట్ గోల్డ్ కలర్ వచ్చింది. అందుకని నేను self blue colour and gold colour కలిపి వర్క్ ఫినిష్ చేశాను. ఇది కట్ వర్క్ అండి, చాలా బాగుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు మాకు ఇక్కడ ఇది ట్రెండింగ్లో నడుస్తూ ఉంది. అందుకనేసి ఈ వర్క్ చాలామంది సెలెక్ట్ చేసుకుంటున్నారు. తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి బ్యాక్ నెక్ ఇది వచ్చేసి, కానీ బాగుందండి వర్క్ అయితే చాలా బాగుంది. ముడికుట్టులాగా వేసింది. తర్వాత కట్ వర్క్, ముడికుట్టు చాలా బాగా అనిపించింది నాకైతే. సింగిల్ కలర్తో కూడా వేసుకోవచ్చు అండి. అపోజిట్ కలర్ గాను ఉంటే మనం డబల్ కలర్ వేసుకోవచ్చు. మనం నార్మల్గా ఏంటంటే ఇందులో త్రీ కలర్స్తో వర్క్ ఫినిష్ చేసుకోవచ్చు. బట్ నేను కూడా ఆల్మోస్ట్ త్రీ కలర్స్ యూస్ చేశాను చూడండి. కొంచెం సిల్వర్ కలరు, లైట్ గోల్డ్, బ్లూలో లైట్ బ్లూ యూస్ చేశాను. ఇలాగ మనం సెల్ఫ్లో కూడా కొంచెం వేరియేషన్లో వేసుకుంటే బాగుంటుందండి లుక్ అయితే. మా వీడియోస్ నచ్చుతుంటే మాత్రం ప్లీజ్ ఫాలో అవ్వండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. Thank you for watching.